అందరికి నమస్కారం ఈ రోజు సంస్థ పరిపాలనలో రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పనితీరు పైన అలాగే పేద ప్రజలు అందరికీ కూడా వారి యొక్క భూ వివాద పరిష్కారాలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు ముఖ్యంగా పది అంశాల మీద పేదవాడికి రాబోయే రోజుల్లో ఎందుకంటే భూమి అంటే సెంటిమెంట్ భూమి మీద పుడతాడు భూమి మీద భూమిలోని కలుస్తాడు కాబట్టి ఆ సెంటిమెంట్ ని అతని ఎమోషన్స్ అర్థం చేసుకుని కొంచెం గా ఉన్నా కూడా గవర్నమెంట్ కొంచెం బ్రహ్మాండంగా పేదలకి సేవ చేయాలని లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ పది అంశాలు ముందు పెట్టుకుని దాని మీద అన్నిటి కూడా మాతో చర్చించి రెమెడీస్ కూడా తేడా జరిగింది ముఖ్యంగా ఏదైతే ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం సెక్షన్ సర్టిఫికేట్ అనేది వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని చాలామంది కూడా వన్ పర్సెంట్ ఉండి కట్టలేకనో కట్ట ఆ సెక్షన్ తెచ్చుకోరు గ్రామాల్లో వివాదాలకి అది దారితీస్తూ ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయల దాకా ఉంటే ఆ భూమి విలువ కేవలం వంద రూపాయలకే అది కూడా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా పది లక్షల రూపాయలు దాటితే వెయ్యి రూపాయలు పెట్టి చాలా తక్కువ అంటే ఇలాంటి వివాదాలు రాబోయే జనరేషన్స్ సెకండ్ థర్డ్ జనరేషన్స్ లో ఇలాంటివన్నీ కంటిన్యూ అయ్యి ఇబ్బందులు పడతా ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకూడదు అనే లక్ష్యంతో ఈ యొక్క మంచి కార్యక్రమం చేశారు వాళ్ళు ఎక్కడ కూడా తహసీల్దార్ ఆఫీసులకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా ఈ యొక్క మంచి వరం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అలాగే ఏదో క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో కుల పత్రాలన్నీ కూడా దాదాపుగా నలభై మూడు లక్షల ఎనభై తొమ్మిది ఫార్టీ త్రీ ల్యాక్స్ పాయింట్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ నైన్ లాక్స్ ఇవ్వడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆగస్ట్ సెకండ్ కల్లా ఇచ్చి ప్లస్ అది కూడా అవసరం ఉంటే అధికారి అధికారులకు వాళ్ళకి ఓపెన్ డొమ్మెలతో కనపడే విధంగా చేయమని చెప్పారు అక్టోబర్ సెకండ్ కల్లా అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో మా సూపర్ సిక్స్ చెప్పినటువంటి అన్ని కూడా మేము చేస్తా ఉన్నాం సుపరిపాలన వైపు వెళ్తా ఉన్నాం పేదవాడి ఒక్కలు కల్పించే విధంగా ఎలాగైతే ల్యాండ్ టైటిల్ గా రిపీల్ చేశాము ఏదైతే మాట ఇచ్చామో బరియల గ్రౌండ్స్ మీద అలాగే పేదలకు ఇల్లు గాని జర్నలిస్ట్ ఇల్లు గాని ఎన్నిటిపైన కూడా చర్చ జరిగింది దాదాపుగా మూడు వందల అరవై మూడు హ్యాబిటేషన్స్ లో మాకు ఇప్పుడు దాకా శ్మశాన వాటికలు లేవని వచ్చింది దానికి కావాల్సిన నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేస్తా ఉన్నారు మేము ఏదైతే ఇంటింటికి తిరుగుతా ఉన్నాం ఈ నెలలో ఈ నెలలో ఏమైనా వచ్చినా కూడా వాటిని కూడా యాడ్ చేసుకుని మూడు విడతలుగా ఇది పూర్తి చేస్తారని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం నిజంగా చాలా ఆనందదాయకమైన విషయం ఎందుకంటే ఎలా జన్మిస్తారో చనిపోయేటప్పుడు గౌరవవంతంగా వెళ్ళాలి చాలా హ్యాబిటేషన్స్ లో లేవు అని చెప్పేసి మాకు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్ ముందు హామీ అది కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పాం హౌసింగ్ ఫర్ హాల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా ఉన్నారు ప్రతి పేదవాడికి కూడా నివాస నివాసమైనటువంటి ఇల్లు ఉండాలి రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఉండాలి అర్బన్ ప్రాంతంలో రెండు సెంట్లు ఉండాలి అర్బన్ లో మన టికో ద్వారా మంచి అవకాశం కల్పించాలి రెండు లోప రెండు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనకి ఇళ్ల స్థలాలు ఉండాలి మూడు సంవత్సరాల్లో ఇల్లు కూడా ఉండాలని చెప్పే ఒక డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఈరోజు దానికి అలాగే ఏదైతే జర్నలిస్ట్ సోదరులకు కూడా ఇస్తా ఉన్నారో అది లీగల్ యాజెన్స్ ఉన్నాయి దాని మీద దానిపైన కూడా జీవోఎం ఇవాళ ఇవ్వడం జరిగింది గౌరవ ఎంఏయూడి మినిస్టర్ గారు గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు అలాగే రెవెన్యూ మినిస్టర్ గారు నన్ను మా ముగ్గురు కూడా ఇవాళ ఈ జర్నలిస్ట్ హౌసింగ్ కు ప్లస్ పేదల ఇల్లులో విషయంగా కూడా ఒక హౌస్ కమిటీ వేయడం జరిగింది తప్పకుండా అది త్వరగా ఇవన్నీ కూడా మేము అక్టోబర్ సెకండ్ ఎక్కువ కార్యక్రమాలు డెడ్ లైన్ పెట్టుకున్నాము కొన్నిటిగా ఆగస్ట్ ఫిఫ్టీన్ పెట్టుకున్నాం అక్టోబర్ సెకండ్ కి పెట్టుకున్నాం సో ఈ డెడ్ లైన్స్ లోపల వీటికి అన్నిటి కూడా పరిష్కారాలు వచ్చే విధంగా చేయబోతా ఉన్నాం దాదాపుగా లక్ష ఎన ఎనభై ఐదు వేలదా మాకు ఈ రవణ సదస్సుల్లో దరఖాస్తులు వచ్చినాయి కానీ కేవలం ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే ఉన్నాయి అంటే మిగతా అన్ని కూడా మేము పరిష్కారం పరిష్కారం మార్గం లేకపోతే చేయలేనివి ఎందుకంటే వచ్చే సమస్య కూడా చాలా మటుకు చేయలేని ఉన్నాయి నేను మొన్న పార్టీ ఆఫీసులో కూర్చుంటే దాదాపు అరవై అరవై వచ్చినాయి దాంట్లో యాభై తొమ్మిది చేయలేనటువంటి సో అవి కూడా మేము వాళ్ళకి స్పీకింగ్ నోట్ ఇచ్చి ఎంత ఎందుకు చేయలేకపోతున్నాం కూడా తెలిసే దిశగా కూడా మేము చేస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో కూడా భూ వివాదాలు అలాగే భూ సమస్యలు అన్ని కూడా ఏదైతే ఆధార్ లింకు సర్వే నెంబర్ లింక్తో సహా ఈ సర్వే నంబర్ నొక్కితే ఈ సర్వే నెంబర్లో ఈ భూమి ఎవరిది ఎందుకు ఉంది లేదా ఏ వివాదం ఉంది అన్నీ కూడా వచ్చే విధంగా కూడా మేము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అలాగే అవసరమైనటువంటి టెక్నాలజీ అంతా కూడా వాడి ఒక అందరూ వే ఫార్వర్డ్ కూడా పెట్టుకుని ముందుకు వెళ్తా ఉన్నాం మరి ముఖ్యంగా అందరూ చూస్తా ఉన్నారు ఈ ఫ్రీ హోల్డ్ గురించి జియోఎమ్ దాదాపుగా చాలా సార్లు ఒక ఇరవై గంటలు అంటే నాలుగు మీటింగ్ లో చాలాసేపు సుదీర్ఘంగా చర్చించింది ఫ్రీ హోల్డ్ అనేది పేదలకి లబ్ధి పొందాలి దాన్ని ఇంకా దాని మంచి రూపకల్పన చేస్తే బాగుంటుంది పది అంశాలు మేము గౌరవ సిసిఎల్ఏ మేడం అవ్వచ్చు మా ఇతర అధికారులు వచ్చిన అడిషనల్ కూడా దాని మీద ఒక పది అంశాల మీద ఎందుకంటే కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయి అనమాట అంటే ప్రూఫ్ నో ప్రూఫ్ ఆఫ్ అసైన్మెంట్ అవ్వచ్చు ఎలిజిబుల్ ఫర్ ఫ్రీ హోల్డ్ బట్ కరెక్ట్ ప్రొసీడింగ్ లేకపోవచ్చు లేకపోతే వాటర్ కోర్స్ పోరం అలాంటివన్నీ కూడా అంటే టెన్ క్లాసిఫికేషన్స్ మేము గమనించాము ఎన్ని ఎకరాలు ఎకరాలు ఉన్నాయే ఉన్నాయని వీటిపైన కూడా మరి ఒక్క రెండు మూడు మీటింగ్లు కూడా కంపల్సరీ కావాలని చెప్పాము సో దీనిపైన జిఓఎం అంతా కూడా టోటల్ రిపోర్ట్ తీసుకుని అక్టోబర్ సెకండ్ కల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురామన్నారు అప్పుడు వారు దాని యొక్క కార్యక్రమ రూపకల్పన చేసుకుని వే ఫార్వర్డ్ ఆ రోజు డిసైడ్ చేద్దామని చెప్పి చెప్పారు సో అది కూడా అంటే పేదవాడికి లబ్ధి పొందే విధంగా వ్యాపారస్తులకు కాకుండా పేదవాడికి లబ్ధి పొందాలా గవర్నమెంట్ ఉపయోగపడాలా ఎందుకంటే గవర్నమెంట్ కూడా బోల్డ్ అని అవసరాలు ఉన్నాయి సో గవర్నమెంట్ కూడా కొంటా ఉంది సో ఒక అవసరమైతే పేదవాడి దగ్గర అదే రేట్ కి గవర్నమెంట్ తిరుగుకొనే విధంగా ఎందుకంటే ఆల్రెడీ ఈ పేదవాడికి మంచి కోరుతా ఉన్నాం కాబట్టి ఆ ఏదో డబ్బులు గవర్నమెంట్ ఇచ్చుకునే విధంగా కూడా ఒక ఆలోచన కూడా వచ్చింది నాకు తప్పకుండా ఒక పాజిటివ్ వాతావరణంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు ముఖ్యంగా సదస్సుల్లో వచ్చిన రివ్యూస్ అవ్వచ్చు మనకి గ్రీవెన్స్ లో అవ్వచ్చు లేకపోతే పొలిటికల్ లీడర్స్ దగ్గర అవచ్చు దాదాపుగా నాలుగు లక్షల అరవై మూడు వేల పైచీలకు గ్రీవెన్సీ వన్ ఇయర్ లో వచ్చినాయి దాంట్లో మూడు లక్షల తొంభై తొమ్మిది వేలు పూర్తిగా పరిష్కరించడం జరిగింది మిగతా అన్ని కూడా అంటే ఇంకా ఎస్ఎల్ఏ లోపలే ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో మేము పరిష్కరించబోతా ఉన్నాం అలాగే ముఖ్యంగా అభ్యంతరం లేనటువంటి ల్యాండ్స్ అన్ని కూడా డెల్లింగ్ యూనిట్స్ అవ్వచ్చు అర్బన్ లో ఉన్నటువంటి కానీ గ్రామాల్లో ఉన్నటువంటి మనకి చిన్న చిన్న డెల్లింగ్ యూనిట్స్ అన్ని కూడా జియో ముప్పై ద్వారా మేము గతంలో మేము రెగ్యులేషన్ కి ఇచ్చా ఉచితంగా అది కూడా దాదాపుగా ఇరవై వేల అప్లికేషన్లు పురదాక వచ్చినాయి ఏదైతే మేము తొలి అడుగు కార్యక్రమం చేస్తా ఉన్నాం సుపరిపాలన తొలి దాంట్లో కూడా ఇది ఒక స్పెషల్ డ్రైవ్ గా తీసుకుని ఏ అయితే వస్తా ఉన్నో అవన్నీ కూడా పూర్తి చేయాలి ఎక్కడ కూడా రెగ్యులరైజ్డ్ ఇల్లు ఉండకూడదు ఏదన్నా కన్వ అంటే ఆ క్లాసిఫికేషన్ లో చిన్న చిన్న కన్వర్షన్ డ్యూయబుల్ కన్వర్షన్స్ ఉంటే అది కూడా చెయ్యాలి అని చెప్పేసి గౌరవ మేడం గారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియచేయడం జరిగింది అలాగే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా యాభై ఆరు సర్వీసెస్ ఇస్తా ఉన్నాం దాంట్లో ఏ అయితే కేటగిరీ ఏ కేటగిరీ బి కింద చేసి అవి పెట్టిన అవన్నీ కూడా చూసి ఏ అయితే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వాడకంలోకి తీసుకొచ్చి అనవసరమైనటువంటి చిన్న అన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఆటోమే ఆటో ఆటోమేటిక్గా కావాల్సినటువంటి అధికారిని అధికారులకు అవి వెళ్లే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమం చేయమని చెప్పేసి కూడా చేశారు అలాగే మన మిత్రుల్లో ఇప్పుడు దాకా తొమ్మిది లక్షల మంది ఈ రెవెన్యూ యొక్క రిక్వెస్ట్ కోవడం జరిగింది వాళ్ళందరికీ కూడా మేము రివర్ట్ అయ్యాం అంటే ఈ సంవత్సర కాలంలో అద్భుతంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది ఎందుకంటే కాల్ సెంటర్ కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చాలా అభినందించారు వాళ్ళందరూ కూడా నేను కూడా మా అధికారిని అధికారులందరూ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు అభినంది తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే రెవెన్యూ సదస్సుల్లో పద్నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది ఫీడ్బ్యాక్ రెస్పాన్స్ తీసుకుంటే మా యావరేజ్ సాటిస్ఫాక్షన్ ఆన్ రెవెన్యూ వచ్చి టూ పాయింట్ ఫైవ్ వచ్చింది ఫైవ్ మార్క్స్లో సో ఆ స్టేట్ యావరేజ్ వచ్చి వన్ పాయింట్ ఎయిట్ టాప్లో ఉంది రెవెన్యూ అంటే ద వే వీ రియాక్టెడ్ ఎలా మేము వాళ్ళు స్పందించాము ఎలా వాళ్ళకి ఆన్సర్ ఇచ్చాము అనే దిశగా వాళ్ళు సాటిస్ఫాక్షన్ చెప్పారు అలాగే పీజీఆర్ఎస్ టీం లో వాళ్ళు ఇరవై మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మందితో ఫీడ్బ్యాక్ తీసుకుంటే డిపార్ట్మెంట్ గా చూస్తే నాలుగో ఐదో ర్యాంకులో ఉన్నటువంటి పరిస్థితి అంటే మనం చూసాం గత పరిపాలకులు అన్ని ప్రజల దగ్గర నుంచి భక్షించుదాం అని చెప్పి ఆలోచన చేసే తప్ప కూడా ఎక్కడ కూడా వాళ్ళు అని చెప్పి అక్కడ ఆలోచన చేయలేదు రె రెవెన్యూ వ్యవస్థని ఒక ఆర్థిక వనరులుగా చూశారు మధ్యాహ్నం ఎలా అయితే వాళ్ళు దాదాపుగా మూడు నాలుగు వేల కోట్లు దోచుకున్నారో భూమి కూడా అన్యాక్రాంతం చేస్తూ పేదవాడి దగ్గర నుంచి లాక్కొట్టమే కాకుండా గవర్నమెంట్ భూమి కూడా ఫారెస్ట్ అవ్వచ్చు లేకపోతే ఎండోమెంట్స్ అవ్వచ్చు లేకపోతే మీకు అబ్జెక్షన్లు పోరం పోకవచ్చు అన్నీ కూడా వాళ్ళు లాక్కుని కేవలం వారు వాళ్ళ అనువాయులు బాగుపడే విధంగా చేశారు కానీ ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి వాళ్ళ హక్కుని వాళ్ళకి కల్పించాలి ఏదన్నా వాళ్ళ ఆధార్ కార్డు కొడితే ఈ రాష్ట్రంలో వాళ్ళకి ఎలాంటి భూములు ఉన్నాయో అలాంటి అన్నీ కూడా ఒకేసారి ఒకే వేదిక ఒకే దాంట్లో వచ్చి ఒకే లో వచ్చే విధంగా టెక్నాలజీ వాడి రాబోయే రోజు సులభతరమైనటువంటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిగా ట్రై చే ట్రై చేస్తాను దాంట్లో పూర్తిగా డిపార్ట్మెంట్ కూడా నిమగ్నమై అవసరమైతే లీగల్ అడ్వైజర్స్ కూడా పెట్టుకోమన్నారు ఏ కన్సల్టెంట్లు పెట్టుకోమని చెప్పారు అవన్నీ కూడా పెట్టుకుని వారి ద్వారా ఒక మంచి పరిపాలన ఇచ్చే కూడా చేశారు ఏదైతే రీసర్వే కూడా చేస్తా ఉన్నాము చెప్పే ఇప్పుడే గత ప్రభుత్వం అన్యాయంగా రీసర్వే చేయకుండా పైనుంచి శాటిలైట్ పిక్చర్లు తీసుకుని కేవలం వారికి ఆ ఫోటోలు పిచ్చి ఆ పాస్బుక్ మీద ఫోటోలు పిచ్చి బౌండరీ రాళ్ళ మీద ఫోటోలు పిచ్చితో తో తప్ప ఎక్కడ కూడా ఒక శాంకిటీతో చేయలేదు కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక బ్లాక్ సిస్టమ్ పెట్టి రెండు వందలు రెండు వందల యాభై ఎకరాల కంటే ఎక్కువ కూడా పెట్టకుండా ఒక్కొక్క బ్లాక్ కూడా ఇద్దరిద్దరు అధికారులు ఇచ్చి తప్పకుండా అక్కడ ఉన్నటువంటి ఫార్మర్కి తెలియజేసి అతను ఇక్కడ లేడు ఇంటర్నేషనల్ లో ఉంటే అతను వీడియో కాల్ చేసినా కూడా అతనికి కూడా లైవ్లో చూపించి ఈ యొక్క రీసర్వే జరుగుతుంది అంటే ఒక పారదర్శకంగా జరుగుతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రతి త్రీ మంత్స్ ఒకసారి రీసర్వే మీద నేను రివ్యూ చేస్తాను తప్పకుండా పారదర్శకంగా ఉండాలి అలాగే వాళ్ళ హక్కులు కూడా కల్పించే దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది కలిగకూడదు ఎందుకంటే ఈరోజు మేము అద్భుతమైన పాస్బుక్ కూడా తెస్తూ ఉన్నాం ఈ పాస్బుక్ కూడా దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది మ్యాప్ ఉంటుంది అన్నీ ఉంటాయి ఈ క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి కొడితే ఇది పాలకొల్లో ఉండొచ్చు లేకపోతే నర్సీపట్నంలో ఉండవచ్చు లేదా ఎక్కడ ఉండొచ్చు ఆ క్యూఆర్ కొడితే ఆ భూమికి డైరెక్షన్ ఎంత ఎలా షేప్లో ఉంది ఎంత ఉంది అనేది కూడా వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు అలాగే ఒక ఆధార్ నెంబర్ కొడితే అతనికి ఎన్ని భూములు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి అనేది కూడా లింక్ తెచ్చే విధంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సూచించారు ఇంకొకటి ఏంటంటే పాస్బుక్ అనేది వారికి ఒక మనసుకి ఆనందం కలిగించేటటువంటి విషయం తప్పకుండా క్వాలిటీ పాస్బుక్ ఉచితంగా కూడా ఇవ్వబోతా ఉన్నాం ఏదైతే ఇరవై ఒక కోటి మంది గతంలో ఇచ్చినారో వాళ్ళందరికీ కూడా ఆగస్టు పదిహేను ఒక పండగ వాతావరణంలో ఈ పాస్బుక్ అందరికీ కూడా ఇవ్వబోతా ఉన్నాం కానీ అలాగే ఏం చెప్పేది ఏంటంటే ఈ పాస్బుక్ కి బ్యాంకు లోన్ కి ఎక్కడ సంబంధం లేదు ఒక అపోహలో ఉన్నారు ఎక్కడా లేదు ఎందుకంటే గత గత సంవత్సరం పదివేల మంది లోన్ తీసుకుంటే ఈ సంవత్సరం ఇప్పటికే నలభై వేల మంది లోన్ తీసుకున్నారు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు వాళ్ళు జస్ట్ వాళ్ళకి బ్యాంకర్స్ కి ఆన్లైన్ లో కనపడితే వాళ్ళు ఇస్తారు తప్ప ఎక్కడ కూడా పాస్బుక్ అనేది కంపల్సరీ అనేది ఏ బ్యాంకర్ కూడా పెట్టట్లేను కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అలాగే ఒక అద్భుతమైనటువంటి ఒక మ్యాపింగ్ సిస్టమ్ కూడా చేస్తా ఉన్నారు ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో వాటికి ఒక రంగు ప్రైవేట్ ల్యాండ్కి ఒక్కొక్క రంగు వాటర్ బాడీస్ ఒక రంగు ఫారెస్ట్ ఒక రంగు అట్లా మ్యాపింగ్ చేసే విధంగా చేస్తూ అలాగే ఎక్కడైతే ప్రైవేట్ భూమి ఉంటే ఆ పర్టికులర్ ప్లేస్కి కూడా ఐడెంటిఫికేషన్ చేసి ఆ పర్టికులర్ జియో కోఆర్డినెట్స్తో పాటు మనం ఏదైనా డ్రోన్ చేయాలన్నా కూడా చేసే